మనకు తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా ఈరోజు టాపిక్ కుతుబ్ షాహీలు. కుతుబ్ షాహీలు అనేది తెలంగాణ చరిత్ర సంస్కృతిలో మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరంగా తీసుకుంటే కుతుబ్ షాహీలకు అత్యంత ప్రాధాన్యం ఉన్నది. ఎందుకంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రతిసారి కూడా కుతుబ్ షాహీల నుంచి అనేక ప్రశ్నలు అడగబడుతున్నాయి. కాబట్టి కుతుబ్ షాహీ రాజ్యానికి చాలా కుతుబ్ షాహీలకు ఆ రాజ్యానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనకు కుతుబ్ షాహీలు అనేవారు ఎవరు, అసలు కుతుబ్ షాహీలు ఏ విధంగా రాజ్యానికి వచ్చారు అనే విషయానికి వస్తే, కుతుబ్ షాహీలు క్రీస్తు పదిహేను వందల పన్నెండు నుంచి పదహారు వందల ఎనభై ఏడు సంవత్సరాల మధ్య పాలించారు. అంటే నూట యాభై సంవత్సరాల పరి పైగా వీరు పరిపాలించారు. కుతుబ్ షాహీలు తెలుగు ప్రాంతాలను పరిపాలించిన మొట్టమొదటి ముస్లిం పాలకులు. తర్వాత కుతుబ్ షాహీలు తెలుగు నేలకు, తెలుగు సంస్కృతికి ఎనలేని సేవ చేశారు. కుతుబ్ షాహీల్లో మనకు అంతేకాకుండా లోకల్గా అంటే స్థానికులకే ఉన్నతోద్యోగాలు ఇచ్చారు. స్థానికులకు చాలా ప్రాధాన్యం ఇచ్చారు. తెలంగాణ వీరి కాలంలో వివిధ రంగాల్లో అభివృద్ధి సాధించింది. మనకు ముఖ్యంగా ఈ కాలం నాటి వ్యవసాయ అభివృద్ధి బ్రహ్మాండంగా సాగింది. అనేక చెరువులను నిర్మించారు. తర్వాత అనేక నిర్మాణాలు చేశారు, ఆధునిక నిర్మాణాలు చేశారు. ఇప్పుడున్న హైదరాబాద్ నగర నగర నిర్మాణం కానీ, హైదరాబాద్ నగరంలో ఉన్న వివిధ భవనాలు కానీ కుతుబ్ షాహీల కాలంలో నిర్మించబడ్డ భవనాలే. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో అనేక చెరువులు నిర్మించారు. తెలంగాణ ప్రాంతంలో అనేక నిర్మాణాలు చేశారు. తర్వాత వీరి కాలంలో సాహిత్యపరంగానే కాదు, సంగీత పరంగా, చిత్రలేఖనం పరంగా, లలిత కళల పరంగా కూడా తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత కుతుబ్ షాహీలకు దక్కుతుంది. కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించిన వారు ఎవరు అంటే సుల్తాన్ కులీ కుతుబ్ షా. ఈ సుల్తాన్ కులీ కుతుబ్ షా అనేవాడు క్రీస్తు పదిహేను వందల పన్నెండవ సంవత్సరం నుంచి పదిహేను వందల నలభై మూడు సంవత్సరాల మధ్య పాలించాడు. మరి సుల్తాన్ కులీ కుతుబ్ షా ఎవరు, ఏ విధంగా రాజ్యానికి వచ్చాడంటే విదేశీయుడు. మనకు పర్షియా దేశంలో ఉన్న ట్రాన్స్ ఆక్సియానా అనే ప్రాంతంలోని హందం రాజవంశానికి ఈయన చెందినవాడు. ఈయన తండ్రి పేరు షేర్కులి. ఈ షేర్కులి అనేవాడు కారాకుయ్యన్ కారాకుయున్ అనే తెగకు చెందినవాడు. కారాకుయున్ అంటే నల్ల గొర్రె తెగకు చెందినవాడు. అదేవిధంగా మరి తురుష్క తెగకు చెందినవాడు. కారా కారాకుయిన్ తురు అనే తురుష్క తెగకు చెందినవాడు. దీన్ని ఏమంటారంటే నల్ల గొర్రె వంశం అని అంటారు. వీరిని ఈ తెగవారిని అక్కుయిన్లు అక్కుయిన్లు అంటే తెల్ల గొర్రె తెల్ల గొర్రె వంశం వారు ఓడించడం జరిగింది.
ఆయన చిన్నాయన అల్లా కులీతో కలిసి భారతదేశానికి ఉద్యోగార్థం వచ్చి రావడం జరిగింది. ఆ విధంగా మనకు భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో బహమనీ రాజ్యం విలసిల్లుతుంది. బహమనీ రాజ్యానికి రాజధాని గుల్బర్గా. ఈ విధంగా బహమనీ రాజ్యానికి బహమనీ రాజ్యానికి రాజు మూడో మహమ్మద్ షా. మూడో మహమ్మద్ షా అంగరక్షక దళంలో ఉద్యోగిగా ఈ యొక్క మన అల్లాకు మన సుల్తాన్ కులీ చేరడం జరిగింది. ఆ విధంగా తన ప్రతిభతో చాలా పైకొచ్చాడు. ఈయన ప్రతిభకు మెచ్చిన మహమ్మద్ మూడో మహమ్మద్ షా ఈయనకు కురంగల్ జాగీర్నిచ్చి కవాస్ ఖాన్ అనే బిరుదు ఇచ్చాడు. కురంగల్ అంటే నేడు ప్రజెంట్ కొడంగల్, కొడంగల్ను కురంగల్ అనేవారు. ఈ విధంగా కురంగల్ జాగీర్నిచ్చి ఆయనకు కవాస్ ఖాన్ అనే బిరుదును మూడో మహమ్మద్ షా సుల్తాన్ కులీకి ఇవ్వడం జరిగింది. అదే తర్వాత పద్నాలుగు వందల తొంభై మూడో సంవత్సరంలో ఆయన ప్రతిభకు మెచ్చిన మూడో మహమ్మద్ షా సుల్తాన్ కులీకి తెలంగాణ తరఫ్దారుగా ఆయనకు అవకాశం ఇచ్చాడు. తెలంగాణ తరఫ్దారుగా అవకాశం ఇచ్చి ఆయనకు కుతుబ్ ఉల్ ముల్క్ అంటే రాజ్యానికి స్తంభం అనే బిరుదు కూడా కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మనకు పదిహేను వందల పన్నెండవ సంవత్సరంలో మనకు ఈ విధంగా కుతుబ్ ఉల్ ముల్క్ గోల్కొండకు గోల్కొండ బిరుదు ఇవ్వడంతో పాటు ఆయనే తెలంగాణ తరఫ్దారుగా నియమితులైన తర్వాత ఈ తెలంగాణ తరఫ్కు అంటే ఆ కాలంలో తరఫ్ అంటే ఏంటంటే ఒక పరిపాలనా విభాగం. తరఫ్ అనేది ఒక పరిపాలన, రాష్ట్రాలను తరఫులు అనేవారు. ఆ విధంగా తెలంగాణ తరఫుకు ఈయన తరఫ్దారుగా ఎంపికయ్యాడు. ఆ విధంగా తెలంగాణ తర తరఫుకు రాజధానిగా గోల్కొండ రాజధానిగా ఆయన చేసుకోవడం జరిగింది. ఆ విధంగా పదిహేను వందల పన్నెండవ సంవత్సరంలో గోల్కొండ రాజ్యాన్ని ఆయన స్థాపించాడు. తర్వాత పదిహేను వందల పద్దెనిమిదవ సంవత్సరంలో స్వాతంత్రం ప్రకటించుకున్నాడు. అంటే పదిహేను వందల పద్దెనిమిది వరకు కూడా తన పోషకుడైన మూడో మొహమ్మద్ షా బ్రతికే ఉన్నాడు కాబట్టి ఆయన మరణాంతరము పదిహేను వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఈయనే సుల్తాన్ కులీ తన స్వాతంత్రం ప్రకటించుకున్నాడు. ఈ విధంగా గోల్కొండ రాజధానిగా గోల్కొండ రాజధానిగా ఆయన తన స్వతంత్రాన్ని ప్రకటించుకోవడం జరిగింది. ఆ విధంగా గోల్కొండ రాజధానిగా ఈయన పరిపాలన కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించాడు. మరి ఈయనకున్న బిరుదులు ఏంటి? ఈయనకున్న బిరుదులు ఏంటంటే ఫస్ట్ది కవాస్ ఖాన్, రెండోది కుతుబుల్ ముల్క్, మూడోది బడే మాలిక్, తర్వాత నాలుగోది అమీర్ అమీర్ అమీరాల్ ఉమ్రా. అంటే ప్రజలు ఈయనను పెద్ద ప్రభు అనేవారు, బడే మాలిక్ అని పిలిచేవారు. తర్వాత మనకు గోల్కొండ అనేది ఏ విధంగా వెలుగులోకి వచ్చింది? ఈ గోల్కొండ కోట అనేది ఏ విధంగా వెలుగులోకి వచ్చిందంటే మనకు చాళుక్య యుగంలో ఈ గోల్కొండ కోటను గోల్కొండను మంగళవరం అని పిలిచేవారు, మంగళవరం అని వ్యవహరించేవారు. తర్వాత గోవులను ఈ ఈ గుట్టపైన మేపేవారు కాబట్టి దీనికి గోలకొండ అనే పేరు వచ్చింది. తర్వాత ఇక్కడ ఇక్కడ ఈ గుట్ట మీద కాకతీయులు ఒక దుర్గాన్ని నిర్మించారు. తర్వాత వచ్చిన మా కుతుబ్ షాహీలు ఈ దుర్గానికి మొహమ్మద్ నగరం అని పేరు పెట్టడం జరిగింది. తర్వాత మనకు సుల్తాన్ కులీ కుతుబ్ షా ఈ విధంగా కుతుబ్ షాహీ రాజ్యాన్ని స్థాపించిన తర్వాత ఈయనకు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయలు, మొఘల్ సామ్రాజ్యాన్ని పరిపాలించే బాబర్, హుమాయూన్ మొదలైన వాళ్ళు కూడా ఈయనకు సమకాలీకులుగా ఉండేవారు. ఆయన షియా మతంగా, ఆయన రాజ్య మతంగా షియా మతాన్ని ప్రకటించడం. షియా అంటే ముస్లింలలో సున్నీ, షియా అని తెగలు ఉంటాయి. ఈ విధంగా వీళ్ళు షియా తెగకు చెందినవారు. ఆ విధంగా రాజ్యమతంగా షియా మతాన్ని ప్రకటించడం జరిగింది. సుల్తాన్ కులీ కుతుబ్ షా గొప్ప సాహిత్యాభిమాని, పండిత. ఆయన అనేక పండిత పరిషత్తులను స్థాపించాడు. తర్వాత ఆయన కోట వెలుపల జామా మసీద్ అనే మసీదును కూడా నిర్మించడం జరిగింది. ఈ విధంగా సుల్తాన్ కులీ కుతుబ్ షా పదిహేను వందల నలభై మూడు సంవత్సరం వరకు పాలించాడు. పదిహేను వందల నలభై మూడో సంవత్సరంలో ఆయన కుమారుడైన జంషీద్ అనేవాడు ఆయనను హత్య చేసి ఆయన రాజు కావడం జరిగింది. ఈ జంషీద్ పదిహేను వందల నలభై మూడు నుంచి పదిహేను వందల యాభై సంవత్సరాల మధ్య పాలించాడు. ఎటువంటి పరిణామాలు జరగలేదు. తర్వాత ఆయన మూడో కుమారుడైన ఇబ్రహీం కుతుబ్ షా పరిపాలనకు వచ్చాడు. ఇబ్రహీం కుతుబ్ షా క్రీశకం పదిహేను వందల యాభై నుంచి పదిహేను వందల ఎనభై సంవత్సరాల మధ్య పాలించాడు. ఈ విధంగా ఇబ్రహీం కుతుబ్ షా చాలా గొప్ప సమర్థుడైన పాలకుడు. ఆయన పరిపాలనకు వచ్చిన వెంటనే తన పరిపాలనా యంత్రాంగాన్ని చాలా పటిష్టం చేశాడు. అనేక శాంతి భద్రతల పరిస్థితి చాలా అష్టకష్టంగా ఉండేది ఆ కాలంలో. ఆ విధంగా పరిపాలనా యంత్రాంగాన్ని పటిష్టం చేయడంతో పాటు దారి దో దోపిడీ దొంగలను అదుపులో పెట్టాడు. శాంతి భద్రతలను రక్షించాడు. అందుకే శాంతి భద్రతలను రక్షించుకోవడానికి రక్షించడానికి రక్షక భటాధికారులను నియమించడం జరిగింది. తర్వాత న్యాయశాఖ, రక్షక భటశాఖలను పునర్వ్యవస్థీకరించాడు. తర్వాత న్యాయమూర్తులను నియమించడం జరిగింది. తర్వాత రాజ్యమంతటా కూడా విశాలమైన రాజమార్గాలను వేయించాడు. టర్కీ, అరేబియా, పర్షియా రాజ్యాలతోని వ్యాపారం సాగించాడు. టర్కీ, అరేబియా, పర్షియా రాజ్యాలతో వ్యాపారం సాగించి ఒక దీన్ని గోల్కొండ రాజ్యం ఒక రెండో ఈజిప్టుగా కీర్తిని కీర్తి సాధించింది. తర్వాత ఇబ్రహీం కుతుబ్ షా కుతుబ్ షాలోనే మొదటిసారిగా నాణాలు వేయించాడు. తర్వాత షా అనే బిరుదు ధరించడం కూడా ప్రారంభించాడు. ఇబ్రహీం కుతుబ్ షా గొప్ప కవి పోషకుడు. ఆయన ఆస్థానంలో అనేక మంది కవులు ఉండేవారు. అనేక మంది వివిధ భాషా కవులు ఉండేవారు. ఈ వివిధ భాషా కవుల్లో మనకు తెలుగు కవులు చాలా ముఖ్యమైన వారు. తెలుగు కవుల్లో ముఖ్యమైన వాడు కందుకూరి రుద్రకవి. కందుకూరి రుద్రకవి ఆయనే నిరంకుశోపాఖ్యానము నిరంకుశోపాఖ్యానం అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత రెండోది రెండో గ్రంథం పేరు సుగ్రీవ విజయం. సుగ్రీవ విజయం అనేది తెలుగులో మొట్టమొదటి యక్షగానం.
తర్వాత ఈ కవి ఈ కవి ఇబ్రహీం కుతుబ్ షా ఆస్థాన కవి, కందుకూరు రుద్ర కవి. ఈ కవి తన రాజును శివునితో, శివుడు అనే దేవునితో పోల్చడం జరిగింది. ఆ విధంగా ఇబ్రహీం కుతుబ్ షా ఈ కవికి రెంటచింతల అనే గ్రామాన్ని దానంగా ఇచ్చాడు. మరొక కవి ఉన్నాడు ఈ ఆస్థ ఇబ్రహీం కుతుబ్ షా కాలంలో, ఆయన పేరు అద్దంకి గంగాధరుడు. ఈ అద్దంకి గంగాధరుడు అనే కవి తపతి సంహరణోపాఖ్యానం అనే గ్రంథాన్ని రచించాడు. మరొక కవి పేరు పొన్నగంటి తెలగనార్యుడు. పొన్నగంటి తెలగనార్యుడు ఆయన యయాతి చరిత్ర అనే గ్రంథాన్ని రచించాడు. యయాతి చరిత్ర అనేది మొదటి అచ్చ తెలుగు కావ్యంగా ప్రసిద్ధి చెందింది. ఈ విధంగా ఇబ్రహీం కుతుబ్ షా మల్కీబరామునిగా ప్రసిద్ధి చెందాడు. అంటే తెలుగు కవులు ఈ విధంగా తెలుగు కవులను పోషించాడు కాబట్టి తెలుగు కవులు ఆయనను మల్కీబరామునిగా కీర్తించారు. మరి మల్కీబరామునిగా కీర్తించడంతో పాటు ఆయన అనేక మంది ఉర్దూ కవులను కూడా పోషించాడు. ఆనాటి ఉర్దూ కవుల్లో మనకు మొట్టమొదటి కవి ఫెరోజ్. ఈ ఫెరోజ్ అనే కవి తెసల్లామా అనే గ్రంథాన్ని రచించాడు. రెండో కవి పేరు అలీ ఉర్సి. అలీ ఉర్సి అనే కవి నసబ్ నామా కుతుబ్ షాహీ అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత ఈయన ఆషిఖానా ఆషిఖానా అనే కవితా గోష్ఠులను నిర్వహించడం జరిగింది. ఈ కాలంలో దక్కనీ ఉర్దూ అనే నూతన మాండలిక ఉర్దూ భాష ప్రారంభమైంది ప్రారంభంలోకి వచ్చింది. ఈ విధంగా సాహిత్యపరంగా ఇబ్రహీం కుతుబ్ షా మన తెలుగు కవులను, ఉర్దూ కవులను ఈ విధంగా పోషించాడు. దక్కనీ ఉర్దూ అనేది కొత్తగా ప్రారంభమైంది. తర్వాత ఈ కాలంలో నిర్మాణాలు, మరి ఇబ్రహీం కుతుబ్ షా కాలంలో జరిగిన నిర్మాణాలు ఏంటంటే ఆయనకు గోల్కొండ కోటకు దుర్గ దుర్గ ప్రాకారాలను ఆయన బల బలపరచడం జరిగింది. తర్వాత బాలాహిస్సార్ బాలాహిస్సార్ కోట నిర్మాణం పూర్తయింది నిర్మాణం పూర్తయింది. తర్వాత పురాణాపూల్ను నిర్మించారు. పురాణాపూల్ను నర్వా అని అని అనేవారు. తర్వాత ఇబ్రహీంపట్నం తటాకం, ఇబ్రహీంపట్నం తట చెరువు నిర్మించాడు. తర్వాత హుస్సేన్ సాగర్ హుస్సేన్ సాగర్ చెరువు నిర్మించాడు. తర్వాత ఇబ్రహీం బాగ్ ఇబ్రహీం బాగ్ ఇబ్రహీం కుతుబ్ షా చెరాసియా చెరాసియా అనే నూతన ధర్మాన్ని చెరాసియా అనే నూతన ధర్మాన్ని ప్రవేశపెట్టాడు. ఈయన సేనాని అయిన మురహర్ రావు అహోబిల దేవాలయాన్ని దోపిడీ చేశాడు ఇదే కాలంలో. ఈ విధంగా మనకు ఇబ్రహీం కుతుబ్ షాకు సంబంధించిన ముఖ్యాంశాలు చెప్పుకోవచ్చు. తర్వాత ఇబ్రహీం కుతుబ్ షా కుమారుడు మొహమ్మద్ కులీ కుతుబ్ షా రాజ్యానికి వచ్చాడు. మొహమ్మద్ కులీ కుతుబ్ షా క్రీశకం పదిహేను వందల ఎనభై ఎనభై నుంచి పదహారు వందల పన్నెండు సంవత్సరాల మధ్య పాలించేవాడు. మొహమ్మద్ కులీ కుతుబ్ షా కుతుబ్ షాహీల్లో చాలా గొప్పవాడు. ఈ కాలంలో మరి మొహమ్మద్ కుతుబ్ షా మొహమ్మద్ కులీ కుతుబ్ షా కాలాన్ని ఒక స్వర్ణయుగంగా స్వర్ణయుగంగా చరిత్రకారులు చెప్పడం జరిగింది. తర్వాత అక్బర్ రాయబారి, అంటే మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ తన రాయబారిని సుల్తాన్ మొహమ్మద్ కులీ కుతుబ్ షా ఆస్థానానికి పంపించాడు. అక్బర్ రాయబారి, అక్బర్ మొఘల్ చక్రవర్తి అక్బర్ తన రాయబారి ఎవరు? వసూద్ బేగ్. వసూద్ బేగ్ అనేవాడిని కుతుబ్ షాహీ రాజ్యానికి పంపడం జరిగింది. ఆయనకు ఈ విధంగా వచ్చిన వసూద్ బేగును, మొఘల్ రాయబారి అయిన వసూద్ బేగ్కు మంచిగా గౌరవించి ఆయనకు రకరకాలైన విలువైన బహుమతులు ఇచ్చి పంప పంపడం జరిగింది. మహమ్మద్ కులీ కుతుబ్ షా పదహారు వందల ఐదు పదహారు వందల ఆరు ఎనిమిది సంవత్సరాల మధ్య డచ్చి వారికి, తర్వాత పదహారు వందల పదకొండవ సంవత్సరంలో ఆంగ్లేయులకు, పదహారు వందల అరవై తొమ్మిది సంవత్సరంలో ఫ్రెంచ్ వారికి ఫ్రెంచ్ వారికి మచిలీపట్నం, కాకినాడల్లో వర్తకం చేసుకోవడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. ఈ కాలంలో వ్యాపార సంస్థ వ్యాపార సంస్థలు, అనేక పరపతి సంస్థలు కూడా ఈయన ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. ఈయన దీనికోసం ఏం చేశాడంటే, దీనికోసం పర్షియా వర్తకులను హైదరాబాద్ తర్వాత మచిలీపట్నంలో ఉండేటట్లు ఆయన చూడడం జరిగింది. పదహారు వందల మూడవ సంవత్సరంలో ఇరాన్ చక్రవర్తి, ఇరాన్ దేశాన్ని పరిపాలించే చక్రవర్తి అయిన షా అబ్బాస్ అనేవాడు అగజ్లు రాకుమారుని గోల్కొండకు రాయబారిగా పంపడం జరిగింది. ఆ విధంగా అగజులు రాజు రాయకుమారిని రాజకుమారుని గౌరవించి ఆయనకు విలువైన కానుకలు ఇచ్చి పంపించాడు. మహమ్మద్ కులీ కుతుబ్ షా దక్కనీ ఉర్దూను బ్రహ్మాండంగా ప్రోత్సహించాడు. మహమ్మద్ కులీ కుతుబ్ షా పారసీక భాషలో గొప్ప పండితుడు. ఆయన కలం పేరు పండితుడు, గొప్ప కవి. ఈయన కలం పేరు మాని. ఆయన గజల్ రచనల్లో రచనల్లో వర్ణనా వర్ణాత్మక కవిత్వంలోను కూడా నిష్ణాతుడు. ఆయన గీతాలను కులియత్ కులి అనే పేరుతో సంకలనం చేయడం జరిగింది. దక్కనీలో మొదటి దివాన్ దక్కనీలో మొదటి దివాన్ను రాశాడు. ఆ విధంగా ఆయన పర్షియా భాషలో గొప్ప పండితుడు. తర్వాత ఈయనే ఈయనే గొప్ప కవి కాకుండా ఈయన ఆస్థానంలో అనేక మంది కవులను ఆయన పోషించాడు. ఆయన ఆస్థానంలోని కవుల్లో మనకు గణేష్ పండితుడు అనేవాడు ఆయన ప్రధాన ఆస్థాన కవిగా ఉండేవాడు. తర్వాత మరొక తెలుగు కవి పేరు సారంగ తమ్మయ్య. ఈ సారంగ తమ్మయ్య అనే కవి వైజయంతి విలాసం అనే గ్రంథాన్ని రచించాడు. తర్వాత ఈ కాలంలో మనకు మొహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో గొప్ప పరిణామం ఏంటంటే హైందవ హిందూ మహమ్మదీయ సంస్కృతుల సంస్కృతుల సమ్మేళనం అనేది ప్రారంభమైంది. హిందూ మహమ్మదీయ మిక్స్డ్ సంస్కృతుల సమ్మేళనం, హిందూ మహమ్మదీయ సంస్కృతి సమ్మేళనమైన దక్కన సంస్కృతి అనేది, నూతన సంస్కృతి అనేది రూపుమా రూపుదాల్చింది. ఎందుకంటే అనేక మంది విదేశీయులు మనకి ఇక్కడికి హైదరాబాద్కు వచ్చా హైదరాబాద్ ఇక్కడికి రావడం జరిగింది. గోల్కొండ రాజ్యానికి వచ్చారు. అనేక మంది వర్తక వ్యాపారాల కోసం వచ్చారు. అనేక మంది అనేక జాతుల వారు వచ్చారు, అనేక దేశాల వాళ్ళు వచ్చారు. ఈ విధంగా హిందువులు, మహమ్మదీయులు అనేక అందరు కలిసిపోయి ఒక నూతన సంస్కృతి అనేది ఏర్పడింది. దీన్నే దక్కన్ సంస్కృతిగా ఇది రూపుదాల్చడం జరిగింది. తర్వాత ఆయన హైదరాబాద్ నిర్మాణం విషయానికి వస్తే మహమ్మద్ కులీ కుతుబ్ షా మూసీ నదికి దక్షిణంగా మూసీ నదికి దక్షిణంగా హైదరాబాద్ మహమ్మద్ కులీ కుతుబ్ షా మూసీ నదికి దక్షిణంగా హైదరాబాదు నగరానికి పునాది వేయడం జరిగింది. క్రీశకం పదిహేను వందల తొంభై తొంభై ఒకటి సంవత్సరంలో ఆయన మూసీ నదికి దక్షిణంగా హైదరాబాద్ నగరానికి పునాది వేశాడు. తర్వాత మీర్ మొమిన్ అస్రబాది అనే ఆయన ప్రధానమంత్రి ఈ ఈ నగరానికి, హైదరాబాద్ నగరానికి ఆర్కిటెక్ట్గా భావించాడు. అంటే అప్పటికి హైదరాబాద్ నగరం అనేది లేదు, గోల్కొండ నగరం ఉండేది. ఈ మీర్ మొమిన్ అస్రబాది అనేవాడు ఇరాన్ దేశీయుడు, ఆయన దగ్గర ప్రధానమంత్రిగా పనిచేసేవాడు. ఆ విధంగా మనకు విదేశాల నుంచి అంటే గోల్కొండ గోల్కొండ రాజ్యంలో అనేకమైన వస్తువులు దొరుకుతున్నాయి, ముఖ్యంగా వజ్రాలు దొరుకుతున్నాయి. గోల్కొండ రాజ్యంలో కొన్ని వేల మంది పనిచేసే వజ్రాల గనులు ఉండేవి. పరిటాల, మాలపల్లి, కోహి ఇట్లా కొన్ని వజ్రపు గనులు ఉండేవి. ఈ వజ్రపు గనుల్లో కొన్ని వేల మంది పనిచేసేవారు. అనేక వజ్రాలు వస్తుండేవి. ఇలాంటి వజ్రాలను ఇలాంటి వజ్రాలను తీసుకుపోవడానికి విదేశీయులు అనేక మంది కూడా గోల్కొండ నగరంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఆ విధంగా గోల్కొండ నగరం అనేది జనసమ్మర్దం అయిపోయింది. కాబట్టి గోల్కొండ నగరం అనేది జనసమ్మర్దం అయిపోయింది కాబట్టి ఈ గోల్కొండ నగరం మనకు సరిపోవడం లేదు, మనకు నూతన నగరం కావాలని మీర్ మొమిన్ అస్రబాదిని మహమ్మద్ కులీ కుతుబ్ షా కోరడం జరిగింది. ఆ విధంగా మీర్ మొమిన్ అస్రబాదిని ఏ విధంగా కోరే కోరారంటే మన నూతన నగరం అనేది స్వర్గానికి నకలుగా ఉండాలని కోరడం జరిగింది. ఆయన కోరిక మేరకు మీర్ మొమిన్ అస్రబాది ఆయన ప్రధానమంత్రి మూసీనదికి దక్షిణ తీర దక్షిణంగా నూతన రాజధానిని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా ఈ నగర నిర్మాణం అనేది డబుల్ క్రాస్ రూపంలో చేశారు, డబుల్ క్రాస్ రూపంలో చే చేశారు. తర్వాత అంతకుముందు అదేవిధంగా ప్లేగు వ్యాధిని నిర్మూలించినందుకు ప్లేగు ప్లేగు వ్యాధి నిర్మూలనకు చిహ్నంగా చార్మినార్ను పద్దెనిమిది వందల తొంభై ఒకటి తొంభై రెండు సంవత్సరాల్లో పూర్తి చేశారు. తర్వాత చార్మినార్కు సమీపంలో చార్ కమాన్ అనే నాలుగు తోరణ ద్వారాలు ఏర్పాటు చేశారు. తర్వాత చార్ సుఖా హౌజ్ అనే ఒక జలయంత్రం కూడా ఈ కాలంలోనే నిర్మితమైంది. తర్వాత మహమ్మద్ మహమ్మద్ కులీ కుతుబ్ షా కాలంలో జరిగిన వివిధ వివిధ నిర్మాణాలకు వస్తే జామీ మసీదును నిర్మించారు. జామీ మసీదును పదిహేను వందల తొంభై ఏడు సంవత్సరంలో నిర్మించారు. తర్వాత మహమ్మద్ కులీ కుతుబ్ షా దారుల్ షిఫా వైద్య కళాశాల దారుల్ షిఫా వైద్య కళాశాలను పద్దెనిమిది వందల పదిహేను వందల తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరాల్లో నిర్మించాడు. తర్వాత సైదాబాద్ మసీదును పదహారు వందల ఐదులో నిర్మించాడు. తర్వాత మీర్పేట మసీదును పదహారు వందల పదిలో నిర్మించాడు. తాజ్మహల్ను న్యాయస్థానాన్ని అప్పుడే నిర్మించాడు. ఈ విధంగా మనకు మహమ్మద్ కులీ కుతుబ్ షా యొక్క నిర్మాణాలు, ఆయన ఆయన నిర్మాణాలు, ఆయన సాహిత్యపరంగా సంబంధించిన అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. మహమ్మద్ కులీ కుతుబ్ షా అనంతరము ఆయనకు పుత్ర సంతానం లేని కారణంగా ఆయన కుమార్తె అయిన హయత్ బక్షి బేగం భర్త ఆయన అల్లుడైన మహమ్మద్ సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా రాజ్యానికి రావడం జరిగింది. ఈ విధంగా సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా క్రీస్తు పదహారు వందల పన్నెండు నుంచి పదహారు వందల పదహారు వందల ఇరవై ఆరు ఇరవై ఆరు సంవత్సరాల మధ్య పాలించాడు. తర్వాత మహమ్మద్ కులీ కుమార్తె హయత్ బక్షి బేగం భర్త అయిన మహమ్మద్ కుతుబ్ షా. తర్వాత మహమ్మద్ కుతుబ్ షా కాలంలో మన మొఘల్ చక్రవర్తి అయిన జహాంగీర్ తన రాయబారి అయిన మీర్ మక్కీ అనేవాడిని పంపించాడు. ఈ మీర్ మక్కీ అనేవాడిని ఆయన మొఘల్ చక్రవర్తి రాయబారిని గౌరవించి విలువైన కానుకలు ఇచ్చి పంపించాడు. ఈ కాలంలోనే మనకు ఇక్బల్ నామా జహాంగీరి ఇక్బల్ నామా జహాంగీరి అనే పుస్తకం ప్రకారం మనకు జరిగిన విషయం ఏంటంటే షాజహాన్ షాజహాన్ అంటే మొఘల్ చక్రవర్తి అయిన జహాంగీర్ కుమారుడు షాజహాన్ తన తండ్రికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి ఆయన వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్న క్రమంలో ఈయన రాజ్యం గుండా ఆయన వెళ్ళిపోవడానికి ఈయన అనుమతి ఇచ్చాడు. ఈ విధంగా ఈయన రాజ్యం గుండా అంటే ముఖ్యంగా గోల్కొండ రాజ్యం గుండా ఈ షాజహాను వెళ్ళడానికి, ఇక్కడి నుంచి బెంగాల్ వెళ్ళిపోవడానికి ఆయన అనుమతి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అనుమతి ఇచ్చాడు. తర్వాత మనకు మీర్ మొహమ్మద్, ఈ కాలంలో కొంతమంది రచయితలు ఉన్నారు. వాళ్ళు మనకు మీర్ మొహమ్మద్ ముమ్మీన్ మీర్ మొహమ్మద్ ముమ్మీన్ అనేవాడు రిసాలా మెగ్దరియా అనే అనే కొలతల శాస్త్రాన్ని రచించాడు. తర్వాత రెండో వాడు హకీం తకీయుద్దీన్ హకీం తకీయుద్దీన్ అనే కవి మిజానుత్ తబాయి కుతుబ్ షాయి అనే గ్రంథాన్ని రచించాడు. ఈ గ్రంథం వైద్యశాస్త్రంపై రచించిన గ్రంథము. తర్వాత నెక్స్ట్ కవి తారీఖీ మొహమ్మద్ కుతుబ్ షా అనే చారిక చారిత్రక గ్రంథాన్ని కూడా రాశాడు. తారీఖ్ మొహమ్మద్ కుతుబ్ షా అనే చారిత్రక గ్రంథాన్ని కూడా ఈయనే రచించడం జరిగింది. మనకు ఈ కాలం నాటి నిర్మాణాలు, మొహమ్మద్ కుతుబ్ షా నిర్మించిన నిర్మాణాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే ఆయన ఖైరతాబాద్ మాస్కు నిర్మించాడు. తర్వాత నాలుగు అంతస్తుల అమ్మ అమ్మాన్ భవనం, అమ్మాన్ భవనం అంటే న్యాయస్థాన భవనం, కోర్టును నిర్మించాడు. తర్వాత ఇలాహీ మహల్, తర్వాత మొహమ్మద్ మహల్, తర్వాత హైదర్ మహల్లకు మరమ్మతులు చేయించాడు. తర్వాత నబీబాగ్ నిర్మాణం చేయించడం జరిగింది. తర్వాత ఈ కాలంలో మక్కా మసీద్ నిర్మాణం కూడా ప్రారంభమైందని దీనికి దీని గురించి మనకు ఫ్రెంచి నగర వ్యాపారి టావర్నియర్ ఇది భారతదేశంలోనే ఒక గొప్ప నిర్మాణం అని ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా మక్కా మసీద్ ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు పూర్తయింది అనే విషయానికి వస్తే మక్కా మసీద్ క్రీశకం పదహారు వందల పదిహేడవ సంవత్సరంలో పునాది పడింది. ఆ విధంగా మక్కా మసీద్కు పడింది. ఔరంగజేబ్ పదహారు వందల తొంభై నాలుగు మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబ్ ఈ మక్కా మసీద్ నిర్మాణాన్ని పదహారు వందల తొంభై నాలుగు సంవత్సరంలో పూర్తి చేశాడు. ఈ విధంగా మక్కా నుంచి మట్టి రాయిని తెచ్చాడు. తర్వాత మొహమ్మద్ ప్రవక్త వెంట్రుకలు, తర్వాత ఇతర వస్తువులను ఈ మసీదులో భద్రపరిచారని మనకు ఫ్రెంచి వర్తకుడు టావర్నియర్, ఫ్రెంచి యాత్రికుడు టావర్నియర్ పేర్కొనడం జరిగింది. తర్వాత మనకి ఈ నిర్మాణానికి కొరకు రెండు వేల మంది రాళ్ళు చెక్కేవారు, తర్వాత రెండు వేల మంది తాపీ మేస్త్రీలు, తర్వాత నాలుగు వేల మంది కూలీలు సంవత్సరాల తరబడి శ్రమించి దీన్ని దీన్ని నిర్మించడం జరిగింది. మక్కాలోని కాబా ఆలయంలో అలాగే ఈ మసీదులో కూడా అన్ని వేళలా ప్రార్థనలు జరుగుతున్నందున దీనికి మక్కా మసీదు అని పేరు వచ్చింది. తర్వాత మనకు నెక్స్ట్ పాలకుడు వచ్చేసి అబ్దుల్లా కుతుబ్ షా. అబ్దుల్లా కుతుబ్ షా కాలం నుంచే మహమ్మద్ కుతుబ్ షా కుమారుడు అబ్దుల్లా కుతుబ్ షా. ఈ కాలం అబ్దుల్లా కుతుబ్ షా కాలం నుంచి the Qutb Shahi రాజ్య పతనం అనేది ప్రారంభమైంది. తర్వాత ఈ కాలంలోనే అబ్దుల్లా కుతుబ్ షా కాలంలోనే పరిటాల గనుల్లో కోహినూరు వజ్రం దొరికింది. పదహారు వందల ముప్పై ఆరు సంవత్సరంలో ఆంగ్లేయులకు గో గోల్డెన్ ఫర్మానా ద్వారా అనుమతి ఇవ్వడం జరిగింది. అంటే అబ్దుల్లా కుతుబ్ షా ఆంగ్లేయులకు తూర్పు తీరంలో గోల్డెన్ ఫర్మానా ఇష్యూ చేశాడు. వారికి అనుమతులు ఇస్తూ గోల్డెన్ ఫర్మానా ఇష్యూ చేశాడు. ఈ గోల్డెన్ ఫర్మానా క్రీస్తుశకం పదహారు వందల ముప్పై ఆరు సంవత్సరంలో ఇష్యూ చేయడం జరిగింది. తర్వాత మనకు చివరి పాలకుడు అబుల్ హసన్ తానిషా. అబుల్ హసన్ తానిషా అనేవాడు పదహారు వందల డెబ్బై రెండు నుంచి పదహారు వందల ఎనభై ఏడు సంవత్సరాల మధ్య పాలించాడు. ఈయనే అల్లుడు అబ్దుల్లా కుతుబ్ షా అల్లుడు అబుల్ హసన్ తానిషా. ఈయనకు సారాజ్ కట్టల్ అనే రాజ్యానికి రాకముందుకు సారాజ్ కట్టల్ అనే ఒక సూఫీ గురువు ఆశ్రమంలో ఉండేవాడు ఉండేవాడు. ఆయనకు ఆ సూఫీ గురువును ఆయనకు బాలయోగి గారి బిరుదు ఇవ్వడం జరిగింది. అబుల్ హసన్ తానిషా కాలం కొలువులో మనకు వరంగల్కు చెందిన ఇద్దరు సోదరులు అక్కన్న మాదన్న అనే వారు ఉన్నతోద్యోగాల్లో ఉండేవారు. మనకు పదహారు వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో సూర్యప్రకాశరావు అనే బిరుదుతో మాదన్నను అబుల్ హసన్ తానిషా మీర్ జుమ్లాగా నియమించుకున్నాడు. ఈ విధంగా నియమించబడ్డ మీర్ జుమ్లా రాజ్య వ్యవహారాలు చూసేవాడు. తర్వాత రెండో వాడు అక్కన్న. అక్కన్న సర్వసైన్యాధ్యక్షుడిగా వ్యవహరించాడు. ఆయన సర్లస్కర్ సర్ సర్లస్కర్గా భావించబడ్డాడు. తర్వాత అక్కన్న మాదన్న బంధువులు కూడా చాలామంది ఈయన ఆస్థానంలో అబుల్ హసన్ తానిషా ఆస్థానంలో ఉండేవారు. ఆయన ఆయన తమ్ముడైన వెంకన్న వెంకన్న అనేవాడు వీరి వీరి తమ్ముడు, అక్కన్న మాదన్న తమ్ముడు. ఆయన రుస్తుం రావు అనే బిరుదుతో సైనికోద్యోగం చేసేవాడు. తర్వాత వీరి యొక్క మరొక మేనల్లుడి పేరు పొదిలి లింగన్న. పొదిలి లింగన్న అనేవాడు ఒక మేనల్లుడు, అక్కన్న మాదన్న మేనల్లుడు. ఈయన కర్ణాటకను పాలించేవాడు. తర్వాత మరొక మేనల్లుడి పేరు కంచర్ల గోపన్న. కంచర్ల గోపన్న ఈయనకు మేనల్లుడు, వీళ్ళకు మేన మేనల్లుడు. ఈయన పాల్వంచ తహసీల్దార్గా నియమితుడయ్యాడు. ఈయనకే భక్త రామదాస్గా ప్రఖ్యాతిగాంచాడు. ఈయన ప్రభుత్వ ఖజానాలో ఖజానాతో భద్రాచలం రామాలయాన్ని నిర్మించినట్టు తెలుస్తుంది. మరి ఈ విధంగా నిర్మించినప్పుడు ప్రభుత్వ ఖజానా ఖర్చు చేశాడు కాబట్టి ఈయనను గోల్కొండ కోటలో బందీగా చేసుకో చేయడం జరిగింది. తర్వాత మనకు మాదన్న, అక్కన్న మాదన్నలో భాగంగా ఒకటైన మాదన్న సాయంతో శివాజీతో పదహారు వందల డెబ్బై డెబ్బై ఆరో సంవత్సరంలో ఒక సంధి మనకు అబుల్ హసన్ తానీషాకు మాదన్న చేయడం జరిగింది. అంటే ఒకవేళ మొఘళ్ళు దండయాత్ర చేస్తే శివాజీ సాయం చేయడానికి ఒప్పుకున్నాడు. పదహారు వందల ఎనభై ఆరో సంవత్సరం మార్చి ఇరవై నాలుగో తేదీన అక్కన్న మాదన్నలను ఇద్దరిని కూడా షేక్ మిన్హాజ్ షేక్ మిన్హాజ్ నాయకత్వంలో జంషీద్ అనే భటుడు గోల్కొండ నగరం నగరంలో హత్య చేయడం జరిగింది. తర్వాత ఈ విధంగా మనకు గోల్కొండ కోటను ఔరంగజేబ్, మొఘల్ చక్రవర్తిని ఔరంగజేబ్ ముట్టడించడానికి వచ్చాడు. ఈ విధంగా ముట్టడించడానికి వచ్చినప్పుడు పెద్ద చతుర్దుర్భేద్యమైన గోల్కొండ కోట ఎంత ఎంత చెప్పినా ఎంత చేసినప్పటికి కూడా అది ఆ కోట శత్రు దుర్భేద్యంగా ఉండేది కాబట్టి అది ఆక్రమించడానికి వీలు కాలేదు. అటువంటి పరిస్థితుల్లో ఔరంగజేబ్ చాలాసార్లు నెలలు నెలలు చూసి చివరికి ఒక ద్రోహి అబ్దుల్లా పని అనేవాడికి డబ్బులిచ్చి లొంగ తీసుకున్నాడు. ఆ విధంగా అబ్దుల్లా పని అనేవాడు ద్రోహి పదహారు వందల ఎనభై ఏడో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఫత్ దర్వాజా, గోల్కొండ కోటలో ఉన్న ఫత్ దర్వాజా తలుపులు తెరిచాడు. ఆ విధంగా ఫత్ దర్వాజా తలుపులు తెరవగానే మొఘల్ సైన్యాలు గోల్కొండ కోటలోకి ప్రవేశించాయి. ఈ విధంగా ప్రవేశించినప్పుడు అబ్దుల్ రజాక్ లారీ అనేవాడు గోల్కొండ కోటను రక్షించేవాడు. ఈ విధంగా గోల్కొండ కోటను రక్షిస్తూ రక్షిస్తూ పడిపోయాడు. ఆయనకు ముప్పై పైగా గాయాలయ్యాయి. అయినప్పటికీ కూడా ఆయన స్వామి భక్తి చాలా గొప్పది. ఈ విధంగా అబ్దుల్ రజాక్ లారీ చాలా గొప్ప పోరాటం చేశాడు. అయినప్పటికీ కూడా మనకు ఔరంగజేబ్ గోల్కొండ కోటను ఆక్రమించాడు. దౌలతాబాద్ రుహల్లా ఖాన్, అబ్దుల్ రజాక్ లారీ ఎంత పోరాటం చేసినప్పటికీ కూడా గోల్కొండ కోటను ఆక్రమించారు. ఆ విధంగా రుహల్లా ఖాన్ చేతికి ఈయన అబుల్ హసన్ తానీషా చిక్కాడు. ఆ విధంగా రుహల్లా ఖాన్ చేతికి చిక్కినప్పుడు ఆయన ఔరంగజేబు దగ్గర తీసుకెళ్ళాడు. ఔరంగజేబు ఆయన్ను హైద్ దౌలతాబాద్, మహారాష్ట్రలో ఉన్న దౌలతాబాద్లో ఉన్న కళామహల్లో బంధించడం జరిగింది. ఆ విధంగా ఆయన పదహారు వందల ఎనభై ఏడో సంవత్సరంలో బంధిస్తే దాదాపు పదమూడు సంవత్సరాలు పదిహేడు వందల సంవత్సరాల వరకు అక్కడే నివసించి అక్కడే మరణించాడు. అంటే కుతుబ్ షాహీ రాజుల సమాధులన్నీ కూడా గోల్కొండ కోట సమీపంలో ఉంటే, బంజారు ఘాట్లో ఉంటే ఈయన ఒక్కరి సమాధి మాత్రమే అక్కడ ఉండదు. ఈ సమాధి ఔరంగాబాద్లో ఔరంగాబాద్లో ఏర్పాటు చేశారు. తర్వాత ఈ విధంగా ఔరంగాబాద్లో ఔరంగజేబ్ ఈయన సమాధి కట్టించాడు. తర్వాత గోల్కొండలో గియాసుద్దీన్ను సుబేదారుగా నియమించడం జరిగింది. మనకు ఇప్పటివరకు కుతుబ్ షాహీ రాజుల యొక్క ప్రాముఖ్యత, వారు నిర్మించిన నిర్మాణాలు, వారి సాహిత్యపరంగా చేసిన వృద్ధి మరియు అంశాల గురించి చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఎపిసోడ్లో కుతుబ్ షాహీల కాలం నాటి సాంస్కృతిక సేవ, అంటే రకరకాలుగా వారి కాలంలో వారి సాంస్కృతిక సేవ అంటే ఆనాటి వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ, తర్వాత సమాజము, తర్వాత సాహిత్యపర సాహిత్యపర అభివృద్ధి, తర్వాత వారి నిర్మాణాలు, సంగీతము, చిత్రలేఖనము మొదలైన అంశాల గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది.